అయితే మన ముధోల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా గారి యొక్క జన్మదిన వేడుకలకు గాను ఈరోజు సమతా సుదర్శన్ అన్న గారు ఇక్కడ వచ్చి సార్కు శుభాకాంక్షలు తెలియపరుచుదామని రావడం జరిగిందన్నమాట. అంతేకాకుండా అక్కడ మన నారాయణరావు పటేల్ గారు హైదరాబాద్ పట్టణానికి బయలుదేరడం వల్ల అక్కడ సమతా సుదర్శన్ అన్న గారు కార్యకర్తలతో, అభిమానులతో, అక్కడ ఉన్నటువంటి నాయకులతో కలిసి అక్కడ నారాయణరావు పటేల్ గారి యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా ఈ విధంగా అక్కడ కేక్ కట్ చేసుకుని జరుపుకోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా నారాయణరావు పటేల్ గారి గురించి మాట్లాడుతూ సమతా సుదర్శన్ అన్న గారు ఏదైతే బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరి సమస్యల గురించి అక్కడ కృషి చేస్తూ ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరించే విధంగా ప్ర మన ప్రయత్నం చేస్తూ అందరికీ న్యాయం చేస్తున్నటువంటి నాయకుడు భోస్లే నారాయణరావు పటేల్ గారిని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా గత పది సంవత్సరాల కాలం పాటు ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎనలేని సేవలు చేసి ఈ ముధోల్ నియోజకవర్గంలో కంటి ఆసుపత్రి కావచ్చు, డిగ్రీ కళాశాల కావచ్చు, ఊరూరు గ్రామ గ్రామాన వాడవాడన సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు ఇప్పించినటువంటి ఘనత మన నారాయణరావు పటేల్ గారిదని అక్కడ సమతా సుదర్శన్ అన్న గారు తెలపడం జరిగింది. అదేవిధంగా సమతా సుదర్శన్ అన్న గారు మాట్లాడుతూ ఈ ముధోల్ నియోజకవర్గం ప్రజల యొక్క అదృష్టం ఏమంటే ముక్కుసూటి మనిషి, డైనామిక్ లీడరు, ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మంచి వ్యక్తి, రాజకీయ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి మన నారాయణరావు పటేల్ గారు అని, ఎవరి పని ఉన్నా కూడా చిటికలో చేసి ఇచ్చే గుణము గుణవంతుడు, ఎవరికి ఆపద వచ్చినా కూడా ఆదుకునే నాయకుడు నారాయణరావు పటేల్ గారిని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ మనకు సాహెబ్రావు గారు, అదేవిధంగా శంకర్ చంద్రే గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
గౌరవనీయులు మా నారాయణరావు పటేల్ గారు ఎక్స్ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో తన అరవై ఏడు సంవత్సరాలు ప్రజా జీవితం గడిపి రేపు అరవై ఎనిమిదో సంవత్సరాలకు పోతున్న సందర్భంగా ఈరోజు బై ముధోల్ నియోజకవర్గం అంతా, అట్లాగే ముఖ్యంగా భైంసా పట్టణంలో ఇంత పెద్దన ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం చాలా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే తాను రెండు టర్ములు కూడా ముధోల్ నియోజకవర్గంలో అసలు ఎవ్వరు ఊహించనంతగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఏ గ్రామాల్లోకి మనం వెళ్ళినా కూడా అక్కడ ప్రజలు ఏమంటున్నారంటే ఇది నారాయణరావు గారి పటేల్ ఆధ్వర్యంలోనే, ఆయన హయాంలోనే ఈ డెవలప్మెంట్ జరిగిందని చెప్తున్నారు. రోడ్లు కానీ, టెంపుల్స్ కానీ, మసీదులు కానీ, మందిర్లు కానీ, స్కూళ్ళు కానీ, హాస్పిటల్స్ కానీ, భైంసాలో ఉన్న కాలేజెస్ కానీ, ముఖ్యంగా అసలు ఎవరు ఊహించని రీతిలో ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి ఏదైతే ఉందో ఆ ఆసుపత్రి పెట్టి కొన్ని వేలాది మందికి, లక్షలాది మందికి కంటి చూపును కలిగించినటువంటి మహాదాత మా ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మేము ఆయనతో చాలా సంవత్సరం నుండి కలిసి పనిచేస్తా ఉన్నాం. ఒక నాయకుడు ఎట్లా ఉండాలి, స్ట్రేట్ ఫార్వర్డ్ గా ఉంటారు, ముమ్మాటం లేకుండా ఏదన్నా పని చేయాలనుకుంటే ఖచ్చితంగా దాన్ని వెంటబడి ఆ పని చేయించే లక్షణం ఏదైతే ఉందో మా నారాయణరావు గారి పటేల్ని చూసి మేము నేర్చుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. నిజంగా ఆయన ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరంలో అడుగు పెట్టాడు. భవిష్యత్తులో ఆయన ఇంకా మరిన్ని ఉన్నత పదవులు ఆశించాలని, అట్లాగే ఆ భగవంతుడు ఆయనకు ఆయు ఆయు ఆరోగ్యాలు మంచిగా ఇచ్చి ఇంకా అతను ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం. నారాయణరావు పటేల్ గారి నాయకత్వం long live, long live, long live, long live, long live, long live. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.